హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. మరొక మంచి అప్డేట్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. అదేమిటంటే మన ap రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మన ap రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్తనైతే తెలియచేయడం జరిగిందండి. అదేమిటంటే డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలకు ఒక్కొక్కరికి ₹1,00,000 అందచేసేందుకు మన ap రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలను అయితే చేపట్టడం జరిగిందండి. అయితే వీటికి సంబంధించిన పూర్తి వివరాలను మనం పూర్తిగా వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఇక ఇదే విధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే డ్వాక్రా సంఘాల్లో ఉండేటువంటి మహిళలకు గాను మన ap రాష్ట్ర ప్రభుత్వం గొప్ప వెసులుబాటునైతే కల్పించనుందండి. అదేమిటంటే ఈ డ్వాక్రా గ్రూపుల్లో ఉండేటువంటి మహిళలకు గాను వారి యొక్క పిల్లల భవిష్యత్తు కోసం, వారి యొక్క విద్య కోసం కొత్త పథకాన్నైతే అందుబాటులోకి తీసుకురానుందండి. ఆ పథకం పేరేమిటంటే ఎన్టీఆర్ విద్యా సంకల్పం అనే ఈ పథకం ద్వారా డ్వాక్రా గ్రూపుల్లో ఉండేటువంటి మహిళలకు ఒక్కొక్కరికి ₹1,00,000 రుణంగా అయితే అందించనుందండి. అయితే ఎల్కేజీ నుండి పీజీ వరకు చదివేటువంటి విద్యార్థుల కోసం ఈ ₹1,00,000 కల్పించనున్నామని తెలియచేయడం జరిగిందండి. అయితే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను తక్కువ వడ్డీకే అందచేయనున్నామని తెలియచేయడం జరిగిందండి. ఇక ఈ డబ్బులను మనం శ్రీనిధి బ్యాంక్ ఖాతాల నుంచి అయితే డబ్బును తీసుకోవచ్చండి. అయితే ఈ ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకానికి సంబంధించినటువంటి ₹1,00,000 మనం కేవలం పిల్లల చదువు కోసమే ఉపయోగించాలని మన ap సర్కార్ తెలియచేయడం జరిగిందండి. ఇక్కడ మనం ఉదాహరణకు కానీ చూసుకున్నట్లయితే పిల్లల యొక్క యూనిఫామ్స్ కోసం కావచ్చు, అదేవిధంగా పిల్లల ఫీజు కోసం కావచ్చు, ఇక పిల్లల పుస్తకాల కోసం ఈ విధంగా చూసుకున్నట్లయితే పూర్తిగా పిల్లల కోసమే, పిల్లల చదువు కోసమే మనం ఉపయోగించాలండి ఈ డబ్బుని. ఇక ఎవరైతే దూర దూర ప్రాంతాల నుంచి విద్యార్థులు కాలినడకన స్కూల్కి కానీ వెళ్తూ ఉన్నట్లయితే వారికి సైకిళ్ళ కొనుగోలుకు అనుమతి ఇచ్చారండి. అయితే ఇక దీనితో పాటు అయితే ఈ డబ్బులను మనం ఎందుకోసం ఉపయోగించాము అనే దానికి సంబంధించినటువంటి రసీదులనైతే మనం పొందుపరచాల్సి ఉంటుందండి. అయితే మనం తీసుకున్నటువంటి ₹1,00,000 రుణాన్నైతే వాయిదాల రూపంలో అయితే ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుందండి. అది కూడా 36 నెలల వాయిదాలలో అయితే చెల్లించేందుకు ప్రభుత్వం వెసులుబాటునైతే కలిగించనుందండి.
అయితే ఈ ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకానికి సంబంధించి మన ap సర్కార్ 200 కోట్ల రూపాయలనైతే ఖర్చు చేయనున్నట్లు అధికారులు ప్రణాళికనైతే రూపొందించడం జరుగుతుందండి. అయితే ఈ విధంగా ప్రభుత్వం అందించేటువంటి 1,00,000 రూపాయలను అయితే పిల్లల చదువుకి చాలా ఉపయోగపడనున్నాయండి. అయితే మనం దీనిని సద్వినియోగం చేసుకుందాం. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.